ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. జూన్ ఎనిమిది. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనం. మనం జాగ్రత్త పడకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మనశ్శాంతిని దోచుకునేది ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసే వ్యవహారాన్ని ఇంకా సైతాను విరమించుకోలేదు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతి వారు ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి, ఉష్ణోగ్రత తగినంత ఉందో లేదోనని. కొన్నిసార్లు అపజయపు కోరల్లో నుంచి కూడా విజయాన్ని చేజిక్కించుకోవటం సాధ్యమే. చేయవలసిందేమిటంటే సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తడమే. విశ్వాసం ఎలాంటి పరిస్థితినైనా మార్చేయగలదు. అది ఎంత చీకటి అయినప్పటికీ, వచ్చిన కష్టం ఎంత క్లిష్టమైనప్పటికీ, ఒక్క క్షణం యథార్థమైన విశ్వాసంతో హృదయాన్ని దేవునికి ఎత్తి పట్టుకుంటే చాలు. కనురెప్పపాటులో ఆ విశ్వాసం ఆ పరిస్థితుల్ని మార్చేస్తుంది. విడిపించే శక్తిమంతుడు మన దేవుడు. దేవుడిపై విశ్వాసం ప్రతి క్షణము ఇస్తుంది విజయము. భయము, బాధ, పాపము, దుఃఖము అన్నీ ఓడిపోతాయి దేవుడిపై. అన్నింటినీ గెలిచే మన విశ్వాసం. నేడు నల్లమబ్బులు కమ్మినా విశ్వాసం ప్రదర్శిస్తే సూర్యుడు వెలుగవుతాడు. నీ నా బాటల్ని సిద్ధం చేశాడు దేవుడే. ఇప్పుడు ఎప్పుడూ ఉంచండి విశ్వాసం. విశ్వాసం ఉన్నవాళ్ళు విశ్రమించరు. శత్రువు తమకు కనిపించిన స్థలంలోనే ఆ శత్రువుని నిరోధిస్తారు. ప్రభు మిమ్మను, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.